అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ నిర్ణయం.
ఇన్ని రోజులు ఎలాగో గడిచిపోయింది. ఇక నేను మీ మామయ్యకి సేవ చేయడం నా వల్ల కాదు. ఆయన కొడుకు కూతురు ఎవ్వరూ ఆయన బాధ్యత తీసుకోకపోతే ఆయన్ని మనమే తీసుకెళ్లి ఏదైనా ఆశ్రమంలో వదిలేద్దాం. నేను అమ్మా నాన్నలు లేని ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను అనుకున్నాను. అయితే ఇక్కడ ఒక పెద్ద ఆయనకు నేను సేవ చెయ్యాలి. అయినా మీ మామయ్యకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళుండొచ్చు కదా. కొడుకు కూతురు ఆస్తులు పంచుకోవడానికైతే ముందుంటారు. బాధ్యతలు మాత్రం మన మీద వదిలేయాలని అనుకుంటున్నారా? మనకేం సంబంధం ఆయనతో? కన్న కొడుకు కన్న కూతురు ఉండి కూడా మన ఇంట్లో పడుంటే ఎలాగా? ఆయనకు అసలు మనం ఎందుకు సేవ చేయాలి? మనమే ఆయన్ని ఎందుకు చూడాలి? వృద్ధాప్యంలో ఆయన బాధ్యత మనం తీసుకుంటున్నట్టేమీ అగ్రిమెంట్ రాసివ్వలేదు కదా. ఇక నా వల్ల కాదు ఆయనకు సేవలు చేయడం. సొంత తల్లిదండ్రుల్ని అత్తామామల్నే భారంగా భావిస్తున్న రోజులివి. కన్నవాళ్ళని చూసుకోవడానికే కన్నబిడ్డలు వెనకాడుతున్నారు. పిల్లలు వదిలేసిన మీ చుట్టాల బాధ్యతల్ని తీసుకొచ్చి నా మీద పెడతానంటే ఎలాగా? మీ అమ్మా నాన్నలు బతుకుంటే వాళ్ళని చూసుకోవడం మనకు తప్పేది కాదు. అది మన బాధ్యత కూడా అవుతుంది. అయితే ఇప్పుడు ఈయన బాధ్యత మనం ఎలా తీసుకుంటాము? వాళ్ళ కొడుకు కూతురు ఉన్నా కూడా. మీరు బాగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. వీలైనంత త్వరగా మీ మామయ్యని ఇంట్లో నుంచి పంపించేయండి. లేకపోతే నేనే ఆయన సామాన్లన్నీ ఇంట్లో నుంచి బయటకు విసిరేసేస్తాను. లేదు మీ మామయ్యని మీరే చూసుకోవాలి అని అనుకుంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు మీ మామయ్య ఇంట్లో సంతోషంగా ఉందురు గాని అంటూ గౌతమి తన భర్త రాజేష్తో మాట్లాడుతూ ఉంది. అప్పుడు వెంటనే రాజేష్ అన్నాడు, మా మామయ్య చిన్నప్పటి నుంచి మాకెంతో సహాయం చేశాడు గౌతమి. అందుకుగాను ఆయన్ని వయసులో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంటుంది కదా. నీ బాధని నేను అంగీకరిస్తాను. కానీ మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన మా కోసం డబ్బులు కూడా సహాయం చేసేవారు. అంతేకాకుండా ఆయన ఊళ్ళో ఉన్న భూమిని తక్కువ రేటుకి మనకు అమ్మాడని చెప్పగానే గౌతమి కోపంగా, ఆయన చెల్లెలు కష్టంలో ఉంటే ఆయన సహాయం చేశాడు, అది ఏ అన్నయ్యకైనా బాధ్యతే. చెల్లి కష్టంలో ఉందంటే ఏ అన్నయ్య అయినా సహాయం చేస్తాడు. అలా అని ఈ వయసులో ఆయన బాధ్యతలు మనం తీసుకోవాలని ఎక్కడన్నా రూల్ ఉందా? కన్న బిడ్డల్ని కన్న తల్లిదండ్రులు కష్టపడి పెంచుతారు. పిల్లల విషయంలో వాళ్ళ బాధ్యతలన్నీ నెరవేరుస్తారు. వాళ్ళనే భారంగా భావించి రోడ్డు మీద వదిలేస్తున్నారు ఈ కాలం పిల్లలు. అలాంటిది మీరు మీ మేనమామ బాధ్యత తీసుకోవాలనుకుంటే నేనెలా ఒప్పుకుంటాను? నాకేం సంబంధం? ఆయన్ని చూసుకోవడానికి మీకేం ఎలాంటి బాధ్యతలైనా తీసేసుకుంటారు. నేనే కదా ఆయన్ని ఇంట్లో ఉంచుకొని చూసుకోవాల్సింది.
అయినా ఆయన భూమిని మీకేమైనా ఫ్రీగా దారాదత్తం చేశారనుకుంటున్నారా? కాస్త రేటు తగ్గించి అమ్మారంతే. మీకు ఆయన చేసిన ఉపకారం ఏమీ లేదు. మీరిప్పుడు ఆయన బాధ్యతలను తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టాల్సిన పనేమీ లేదు. కనీసం ఆయనకు పిల్లలు లేకుండా ఉండుంటే సర్లే పోనీలే అని ఆయన బాధ్యత మనం తీసుకున్నా అర్థం ఉంది. ఎవ్వరూ లేని అనాథని దయతలిచో జాలి తలిచో ఓ ముద్ద పడేసి ఓ మూలన స్థలం ఇస్తే అర్థం ఉంటుంది. కానీ ఆయనకి కొడుకు కూతురు ఇద్దరూ ఉన్నారు. ఇప్పుడు ఆయన బాధ్యతను మనం తీసుకోవడంలో అసలు అర్థమే లేదు అని చెప్పగానే రాజేష్ ఆలోచనలో పడ్డాడు. సరే గాని నువ్వు మాత్రం గొడవ చేయకు. ఈ మాటలన్నీ మామయ్య వింటే ఆయన చాలా బాధపడతాడు. నేను ఎలాగోలా మామయ్యతో ఈ విషయం మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. అప్పటి వరకు నువ్వు కాస్త ఓపిక పట్టు, కొన్ని రోజులు కాస్త మౌనంగా ఉండు అంటూ రాజేష్ గౌతమికి నచ్చజెప్పి బయటకు రాగానే అక్కడే శ్రీనివాసరావు గారు నిలబడున్నారు. వెంటనే శ్రీనివాసరావు గారు కాసేపు మౌనంగా ఉండి, బాబు రాజేష్, నేనన్నీ విన్నాను. నువ్వు నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. నా మూలంగా మీ భార్యాభర్తల మధ్య అలా గొడవలు రావడం నాకు ఇష్టం లేదు. నా కోసం మీరిద్దరూ గొడవలు పడకండి. ఈ ముసలాడికి సేవ చేయాల్సిన అవసరం నీకు ఇక లేదు. నువ్వు నీ భార్య నిశ్చింతగా ఉండండి. మీ మీద ఉన్న నా భారాన్ని ఈ రోజు నేను తీసేస్తున్నాను అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు శ్రీనివాసరావు గారు. చాలా తర్జన భర్జనాల తర్వాత ఆయన చాలాసేపు ఆలోచించి తన కూతురు సౌమ్యకు ఫోన్ చేశారు. అమ్మ సౌమ్య, ఇప్పుడు నా ఆరోగ్యం ఏమీ బాగోలేదు. నువ్వు మీ అన్నయ్య ఒక్కసారి వచ్చి నన్ను చూసెళ్ళండి. వీలైతే నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి. నాకు కూడా వయసు మీద పడుతుంది కదా. రాజేష్ గౌతమిలు వాళ్ళ కుటుంబ బాధ్యతలతో వాళ్ళు సతమతమైపోతున్నారు. ఇంకా నా బాధ్యతలు కూడా వాళ్ళేం చూసుకుంటారు? మీ అత్త చనిపోయిన తర్వాత నేను ఆ ఇంట్లో వాళ్లకు భారంగా ఉండటం కూడా సమంజసం కాదు. నన్ను చూసుకోవడం కూడా వాళ్ళ కాస్త భారంగా కష్టంగానే మారింది. ఇప్పుడు నా బాధ్యతని మీ ఇద్దరిలో ఎవరో ఒకరు తీసుకోండి. నేను రాజేష్ ఇంటి నుంచి ఊర్లో ఉన్న మన సొంతింటికి వెళ్ళిపోతున్నాను. మీరిద్దరూ నన్ను చూడాలనుకుంటే అక్కడికొచ్చి కలవండి అని చెప్పారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు భార్య పోయిన తర్వాత గ్రామంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. మొన్న మొన్నటి వరకు కూడా వ్యవసాయాన్ని, ఇంటిని అన్నిటినీ సమర్థవంతంగా చూసుకున్నారు. అందుకే కొడుకు కూతురు ఇప్పటి వరకు ఆయన విషయంలో జోక్యం చేసుకోలేదు. శ్రీనివాసరావు గారు ఇద్దరు పిల్లలకు పెళ్లిళ్ళు చేసేశాక భార్య చనిపోవటంతో ఊర్లోనే ఉండి ఆస్తిపాస్తులన్నీ చూసుకుంటూ ఉండేవారు.
అదే ఊర్లో ఉన్న భర్త పోయిన తన చెల్లెలికి సహాయంగా అండగా ఉంటూ తన కుటుంబానికి కూడా పెద్ద దిక్కుగా మారి చూసుకోవడం మొదలుపెట్టారు. శ్రీనివాసరావు గారి చెల్లెలు చనిపోయిన తర్వాత శ్రీనివాసరావు గారి చెల్లెలు కొడుకు కోడలు సిటీకి మారిపోయారు. వ్యవసాయంలో వచ్చిన డబ్బులన్నీ శ్రీనివాసరావు గారి అకౌంట్లోనే వేసుకునేవారు. ఆరు నెలల క్రితమే ఆయన వ్యవసాయ భూమిలో సగాన్ని రాజేష్కి తక్కువ ధరకే అమ్మేశారు. ఆ డబ్బు కూడా శ్రీనివాసరావు గారి అకౌంట్లోనే ఉంది. భూమి అమ్మిన తర్వాత రాజేష్తో కలిసి శ్రీనివాసరావు గారు కూడా సిటీకే వెళ్ళిపోయారు. ఆరు నెలల నుంచి రాజేష్ గౌతమిలతో సిటీలోనే ఉంటున్నారు. కానీ తన చెల్లెలు చనిపోయిన తర్వాత గౌతమి ప్రవర్తన బాగా మారిపోయింది. తన చెల్లెలు బ్రతికున్నంత వరకు బాగానే చూసేది. కానీ అత్తగారే లేరు, ఈ తలకు మాసిన తలనొప్పి నాకెందుకు అన్నట్టు బాధపడిపోతూ ఉండడం మొదలుపెట్టింది గౌతమి. శ్రీనివాసరావు గారిని సరిగ్గా పట్టించుకునేది కాదు. ఈ ఆరు నెలలు చూడాలి తప్పదు అన్నట్టు చూసి ఈ రోజు తన మనసులో మాట బయట పెట్టేసింది. భార్యాభర్తల మధ్య తన మూలంగా గొడవలు రాకూడదని శ్రీనివాసరావు గారు మౌనంగా వారి మధ్యలోంచి తప్పుకున్నారు. శ్రీనివాసరావు గారి కొడుకు సిటీలో ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఆయన కూతురు సౌమ్య. సౌమ్య భర్త సుధాకర్ ఒక డాక్టరు. శ్రీనివాసరావు గారి కొడుకు అజయ్కి సంధ్యతో పెళ్లి జరిగింది. ఆమె ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. అందుకే పెళ్ళైన తర్వాత తన కుటుంబ విషయంలో ఎవ్వరి జోక్యాన్ని తను ఇష్టపడలేదు. తన భర్తతో కలిసి సిటీలో కాపురం పెట్టింది. అత్తమామల్ని చూడ్డానికి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు. అత్తగారు చనిపోయాక మామగారి బాధ్యత తీసుకోవాలని కూడా అనుకోలేదు. శ్రీనివాసరావు గారి భార్య చనిపోయాక కూతురు నిస్సహాయంగా, కొడుకేమో భార్య ఏమంటుందో అన్న భయంతో ఇద్దరూ తండ్రిని తమతో పాటు తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయారు. ఆ తరువాత సౌమ్య తన తండ్రిని చూడ్డానికి అప్పుడప్పుడు ఊరికి వస్తూ ఉండేది. కానీ తండ్రిని తనతో పాటు తీసుకెళ్లాలి అన్న ప్రస్తావన ఎప్పుడూ రాలేదు. అప్పటి నుంచి శ్రీనివాసరావు గారిని ఆయన చెల్లెలు కుటుంబమే చూసుకునేది. కానీ ఫ్రీగా మాత్రం కాదు. ఆయన తినే తిండికి కూడా లెక్క కట్టి నెల నెల డబ్బులు ఇచ్చేసేవారు శ్రీనివాసరావు గారు. చాలా వరకు ఇంటి ఖర్చులు కూడా ఆయనే భరించేవారు. అయినా కూడా గౌతమి ఆయన్ని చూసుకోవడానికి ఇష్టపడలేదు. శ్రీనివాసరావు గారు కూతురు సౌమ్యతో మాట్లాడిన తర్వాత సౌమ్య చాలాసేపు ఆలోచించి ఓ గంట తర్వాత అజయ్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్పింది. వెంటనే అజయ్, సౌమ్య నాకు ఇప్పుడు అస్సలు ఖాళీ లేదు, నాకు చాలా మీటింగ్స్ షెడ్యూల్ చేసున్నాయి అని చెప్పగానే సౌమ్య, అన్నయ్య ఎలాగోలా వీలు కుదుర్చుకుని రేపు ఉదయం బయలుదేరి రా అన్నయ్య, నాన్న మనిద్దరినీ ఒక్కసారి వచ్చి చూసెళ్ళమన్నారు అని చెప్పినా సరే అజయ్ ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకోవాలని చూశాడు. సౌమ్య చాలాసేపు బతిమాలి అజయ్ని ఒప్పించాల్సి వచ్చింది. తర్వాత రోజు ఉదయం అజయ్ ఇంకా సౌమ్య ఇద్దరూ బయలుదేరి ఊరికి చేరుకున్నారు. దారిలో అజయ్ కోపంగా ఉండడం చూసి సౌమ్య, అన్నయ్య నువ్వేం బాధపడకు, నాన్నని ఒక మంచి డాక్టర్కి చూపిద్దాం, ఆయన ఆరోగ్యం బాగోలేదని చెప్పారు ఆయన, అంతా సర్దుకుంటుందిలే మెల్లమెల్లగా అనగానే అజయ్ కోపంగా, ఇంత హఠాత్తుగా ఏం జరిగింది? ఆ రాజేష్ ఇంకొన్ని రోజులు నాన్నను చూసుకుంటే ఏమై ఉండేది? అంత తక్కువ ధరకే మన భూమిని వాళ్ళకిచ్చేసాం, నాన్నగారిని చూసుకుంటారనే ఆలోచనతోనే కదా అంత తక్కువ ధరకు వాళ్ళకి ఆ భూమి నమ్మింది. వాళ్ళ నాన్న చనిపోతే నాన్నగారు వాళ్ళకి ఎంత సహాయం చేశారు, ఎంత అండగా నిలబడ్డారు, అవసరాలన్నీ తీరిపోయాక వాళ్ళ బుద్ధులు బయట పెట్టారు అనగానే సౌమ్య, వదిలే అన్నయ్య, పాత విషయాల గురించి చర్చించుకోవడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? బహుశా నాన్నగారే తన చివరి రోజుల్లో తన కన్న బిడ్డలతో కలిసి ఉండాలని అనుకున్నారేమో అనగానే అజయ్కి చాలా కోపం వచ్చింది. సౌమ్య, నీకు చెప్పడం చాలా సులభం, కానీ నాకు ఇవన్నీ చాలా కష్టం. బావ కూడా చాలా డబ్బులు సంపాదిస్తున్నాడు కదా, కావాలంటే నాన్నని నువ్వే నీ దగ్గరే ఉంచుకో, నువ్వే తీసుకెళ్ళి చూసుకో. సంధ్య బిహేవియర్ గురించి నీకు తెలుసు, తను నాన్నని నాతో పాటు తీసుకెళ్ళడానికి అస్సలు ఒప్పుకోదు. మా ఇంట్లో నాన్నను ఉంచుకోవడానికి తనకు అస్సలు ఇష్టం ఉండదు. నిజం చెప్పాలంటే నాన్న నా కోసం ఎంత ఖర్చు పెట్టారో నీ కోసం కూడా అంతే ఖర్చు పెట్టారు. ఇప్పుడు బాధ్యత తీసుకోవాల్సి వచ్చినప్పుడు నువ్వు మొత్తం నా మీద నెట్టేయొద్దు అనగానే సౌమ్య చిరునవ్వుతో, అన్నయ్య, నాన్నగారి రిటైర్మెంట్ డబ్బుల్లో సగం మాకిచ్చినప్పుడు నువ్వు మర్చిపోయినట్టున్నావు. నీ పరిస్థితి బానే ఉంది కదా, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అని నువ్వు నన్ను అడిగినప్పుడు ఆ రిటైర్మెంట్ డబ్బు నాన్న నాకు ఇచ్చిన మొత్తం నేను నీకే తిరిగిచ్చేశాను. ఆ విషయం నువ్వు మర్చిపోయావా అనగానే అజయ్ కోపంగా, అయితే ఇప్పుడు నీ బాధ్యత నుంచి నువ్వు తప్పుకుంటానంటున్నావా అన్నాడు. లేదన్నయ్య, నేను నా బాధ్యత నుంచి తప్పుకుంటాను అని అనడం లేదు, నీ బాధ్యత నుంచి నువ్వు తప్పుకోవద్దు అని చెప్తున్నాను అంది సౌమ్య. నేను కనీసం సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా నాన్నను చూడ్డానికి ఊరికెళ్లేదాన్ని, కానీ నువ్వు ఒక్కసారి కూడా నాన్నను చూడ్డానికి రాలేదు. అయినా నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు నాన్నని బాధ్యతగా కాకుండా బరువుగా అనుకుంటే నాన్నని నా దగ్గరే ఉంచుకుని చూసుకుంటాను అంది సౌమ్య.
తన మనసులోనే తన భర్త సుధాకర్ ఎంత పెద్ద డాక్టరు, ఆయన ప్రపంచానికే సేవ చేస్తున్నాడు, ఈ వయసులో మా నాన్నని చూసుకోలేరా అనుకుంది. మాటల మధ్యలోనే వాళ్ళిద్దరూ ఊరికి చేరుకున్నారు. సౌమ్య శ్రీనివాసరావు గారి వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఎంతో బలంగా పుష్టిగా ఉండే శ్రీనివాసరావు గారు సన్నగా ముల్లులా తయారయ్యారు. సౌమ్య గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రిని కౌగిలించుకుంది. నాన్న, ఆరు నెలల్లోనే నీ పరిస్థితి ఇంత దారుణంగా తయారైందేంటి? నువ్వు కాస్త ముందుగానే ఫోన్ చేసి ఉండుంటే నేనొచ్చి నిన్ను తీసుకెళ్లేదాన్ని కదా అనగానే శ్రీనివాసరావు గారు వణుకుతున్న స్వరంతో, మీ ఇద్దరికీ మీ మీ సొంత జీవితాలున్నాయి. నేను ఎవ్వరికీ భారం కాకూడదు అని అనుకుంటున్నాను. ఇప్పుడు పెద్ద పెద్ద నగరాల్లో ఎన్ని సమస్యలుంటున్నాయి మీకు. ఇప్పుడు ఈ వయసులో నేను అందరికీ భారంగా మారాలని అనుకోవడం లేదు అని చెప్పగానే సౌమ్య, నాన్న నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, రేపొద్దున్నే నువ్వు నాతో పాటు మా ఇంటికి రా, మనిద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు ఇక మీదట నుంచి నా దగ్గరే ఉందువు గాని అని చెప్పి మరుసటి రోజే సౌమ్య శ్రీనివాసరావు గారిని తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి తన భర్తతో తన తండ్రి ఆరోగ్యం గురించి మాట్లాడింది. మీరు ఒప్పుకుంటారనే నమ్మకంతోనే నేను ఊరికి వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చేశాను అని చెప్పగానే సుధాకర్ ఒక్కసారిగా కోపంగా అన్నాడు, ఇక్కడికి తీసుకొచ్చావా? దాని అర్థం ఏమిటి? ఒక్కసారి కూడా నన్ను అడగడం అవసరమని నువ్వు అనుకోలేదా? నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు నువ్వే తీసేసుకోవచ్చు, దానికి నేను గొర్రెలా తలూపుతాను అని అనుకున్నావా నువ్వు? నా కోసం, నా పిల్లల కోసం నేను ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాను. నేనేం వృద్ధాశ్రమం తెరవలేదు. అయినా మీ నాన్న బాధ్యత మీ అన్నయ్య మీద ఉంటుంది. ఎక్కడైనా తల్లిదండ్రుల బాధ్యత కొడుకులు తీసుకుంటారు గాని కూతురులు తీసుకుంటారా? మా అమ్మా నాన్నల్ని చూసుకోవడం నీ బాధ్యత అవుతుంది కానీ మీ అమ్మా నాన్నల బాధ్యత నువ్వెలా తీసుకుంటావు? డబ్బు తీసుకునే విషయానికి వచ్చినప్పుడు మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులన్నీ మీ అన్నయ్య తీసేసుకోలేదా? చాలా ఇబ్బందులున్నట్టు ఎంత నటించాడు మీ అన్నయ్య. నువ్వు కూడా ఏదో పెద్ద దానకర్ణురాలిలాగా మీ నాన్న ఇచ్చిన రిటైర్మెంట్ డబ్బులు మొత్తం మీ అన్నయ్యకే ఇచ్చేశావు. నేను నా కోసం, నా పిల్లల కోసమే కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాను, ఏదో చారిటీకి కాదు. ఇలా అనాథలందరినీ, వృద్ధులందరినీ చేరదీయడానికి నేనేమీ ఇక్కడ అనాథాశ్రమం ఏమీ నడపడం లేదు అన్నాడు సుధాకర్. సుధాకర్ ఆ రూపాన్ని చూసి సౌమ్య ఆశ్చర్యపోయింది. ఒక డాక్టర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఎంతో మందికి సేవ చేస్తున్న ఇతనికి సొంత మామగారికి సేవ చేయడానికి ఇంత ఆలోచిస్తున్నారా అనుకోగానే, సుధాకర్, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ ముసలాయన్ని ఈ ఇంటి నుంచి బయటకు పంపించేయి అంటూ గట్టిగా అరిచాడు. సౌమ్య చేతులు ముడుచుకొని, నిదానంగా మాట్లాడండి, మా నాన్నగారు వింటే చాలా బాధపడతారు.
ఆయన వయసుకైనా కాస్త మర్యాద ఇవ్వండి అనగానే ఆస్తులేమో కొడుక్కిచ్చి కూతురు అల్లుడు మీద పడి బ్రతకాలనుకుంటున్న ఆయనకి నేను మర్యాద ఇచ్చేదేంటి? ఆయనకు గౌరవం మర్యాద నిలబెట్టుకోవాలి అని ఉంటే వెళ్ళి ఆయన కొడుకు దగ్గర ఉండమను. నువ్విక్కడికెందుకు తీసుకొచ్చావు? మీ అన్నయ్య ఎందుకు మీ నాన్నని తీసుకెళ్ళలేదు? నీకు నీకే ఒక్క రూపాయి సంపాదన లేదు, నువ్వే నా మీద ఆధారపడి బ్రతుకుతున్నావు. అలాంటప్పుడు నీకు నిర్ణయాలు తీసుకునే హక్కు ఎలా ఉంటుంది అనుకున్నావు నువ్వు అంటూ సుధాకర్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. సుధాకర్ కోపం చూసిన సౌమ్య తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. తన భర్త ప్రజలందరికీ సేవ చేస్తాడని తను ఇప్పటి వరకు తనని ఎంతగానో గౌరవించేది, ప్రేమించేది. సుధాకర్ ఇలాంటి వ్యక్తి అని సౌమ్య ఎప్పుడూ అనుకోలేదు. అందుకే సుధాకర్ ఆ రూపాన్ని చూసిన సౌమ్య నమ్మలేకపోయింది. ఈరోజు సౌమ్య దృష్టిలో సుధాకర్ చాలా దిగజారిపోయాడు. తన అన్నయ్యని, భర్తని తలుచుకుని తనకి చాలా కోపం వచ్చింది. మా నాన్న తన జీవితంలో సంపాదించిన డబ్బు మొత్తాన్ని అజయ్కే ఇచ్చాడు. పిల్లలు పుట్టాక సుధాకర్ సౌమ్యతో, నువ్వు పిల్లల్ని చూసుకుంటూ హాయిగా ఇంట్లోనే ఉండు, నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంటి బాధ్యతలన్నీ నేను చూసుకుంటాను అని చెప్పినప్పుడు తన భర్త మాటలు నమ్మి ఎంత తప్పు చేసిందో సౌమ్యకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏం చెయ్యాలో, ఎవరితో మాట్లాడాలో, ఎవరిని సహాయం అడగాలో తెలియక అయోమయంలో పడిపోయి రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది సౌమ్య. తన అకౌంట్లో డబ్బులున్నాయి, కానీ తన భర్త పర్మిషన్ లేకుండా తన ఆ డబ్బును ఖర్చు పెట్టలేదు. వెంటనే సౌమ్య తన తండ్రి రిటైర్మెంట్కి తనకిచ్చిన డబ్బులు తిరిగిచ్చేయమని తన అన్నయ్యను అడగాలనుకుంది. ఆ డబ్బుతో తండ్రికి వైద్యం చేయాలి చాలనుకుంది. ఇలా ఆలోచిస్తూ ఉండగానే సోఫాలో కూర్చున్న సౌమ్య ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియదు. మరుసటి రోజు ఉదయం తను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి టేబుల్ మీద సర్దింది. తర్వాత సుధాకర్ టిఫిన్ చేసి కనీసం హాస్పిటల్కి వెళుతున్నాను అని ఒక్క మాటైనా సౌమ్యతో చెప్పకుండానే వెళ్ళిపోయాడు. సౌమ్య అవేమీ పట్టించుకోకుండా నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూనే టిఫిన్ తీసుకుని శ్రీనివాసరావు గారి గదిలోకి వెళ్ళింది. అప్పటికే శ్రీనివాసరావు గారు తన సామాన్లన్నీ సర్దుకోవడం చూసి ఆశ్చర్యపోయింది. నాన్న, ఏం చేస్తున్నారు మీరు? మీ సామాన్లన్నీ ఎందుకు సర్దుకుంటున్నారు? నిన్ననే కదా వచ్చారు మీరు అనగానే శ్రీనివాసరావు గారు నవ్వి, అమ్మ సౌమ్య, నా మూలంగా నీ కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దు. నేను ఇంకా ఎన్ని రోజులుంటానో ఎవ్వరికీ తెలియదు. నా మూలంగా మీ భార్యాభర్తల మధ్యలో కలతలు రావడం నాకు ఇష్టం లేదు. నేను ఒక వృద్ధాశ్రమంలో మాట్లాడాను. నేను అక్కడే ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. నువ్వు చేయాల్సిందల్లా నన్ను అక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టి రావడమే. ఆ ఆశ్రమం అడ్రస్సు నాకు సరిగ్గా తెలియదు. నేను వాళ్లతో ఫోన్లో మాట్లాడాను అనగానే సౌమ్య తండ్రి దగ్గర కూర్చుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. నాన్న, నన్ను క్షమించు, నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకోలేకపోతున్నాను.
రేపు అమ్మకి నేనేం సమాధానం చెప్తాను అంటూ చాలా ఏడ్చింది సౌమ్య. కానీ సౌమ్య మాత్రం ఏం చేయగలుగుతుంది? భర్త మీద ఆధారపడి బ్రతికే బ్రతికైపోయింది తనది. వెంటనే క్యాబ్ బుక్ చేసి తన తండ్రిని ఆశ్రమానికి తీసుకెళ్లి వదిలేసి వచ్చింది. అప్పుడు శ్రీనివాసరావు గారు, అమ్మా సౌమ్య, నువ్వేం బాధపడకు. చాలాసార్లు పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. ఇక్కడ నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఎలాగోలాగా టైంపాస్ చేస్తాను. నా గురించి ఆలోచించి నువ్వు బాధపడొద్దు. నా వల్ల నీ కళ్ళల్లో ఎప్పుడూ నీళ్లు రాకూడదు అంటూ శ్రీనివాసరావు గారు మౌనంగా తడబడుతూ ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయారు. సౌమ్య తన తండ్రిని చూస్తూ లోపల్లోపలే ఏడుస్తూ ఉంది. అజయ్ ఒక్కసారి కూడా సౌమ్యకి ఫోన్ చేసి నాన్నగారు ఎలా ఉన్నారు అని అడగలేదు. సౌమ్య వారం రోజుల పాటు మౌనంగా ఏడుస్తూనే ఉంది. ఆమె ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడలేదు, సరిగ్గా తినలేదు, సరిగ్గా నిద్ర కూడా పోలేదు. ఈ విషయాలన్నీ సుధాకర్ చూస్తూనే ఉన్నా ఏమీ పట్టించుకోలేదు. సౌమ్య ధైర్యం చేసి వృద్ధాప్యంలో తన తండ్రిని తనతో పాటు ఉంచుకోలేకపోయింది. ఒక కూతురు తన తండ్రిని కూడా ఆదుకోలేని నిస్సహాయ స్థితిలోకి లోనైందన్న అపరాధ భావంలోనే ఉంది సౌమ్య. ఈ రోజు తన తండ్రిని భారంగా భావించిన భర్త రేపు తనని కూడా భారంగా భావిస్తే ఏం చేయగలుగుతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరకక చాలా బాధపడింది సౌమ్య. వారం రోజుల తర్వాత ఒకరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో శ్రీనివాసరావు గారు ఆశ్రమంలో లేరని, ఆయన ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదని వృద్ధాశ్రమం నుంచి ఫోన్ వచ్చింది. ఆ విషయం విని సౌమ్య నమ్మలేకపోయింది. తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. నాన్నగారు ఎక్కడికి వెళ్ళుంటారు అని ఆలోచించింది. సుధాకర్ రాత్రి కంటే ముందు ఇంటికి రాడు. సాయంత్రం పిల్లలు ఇంటికొస్తారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పని వాళ్ళకి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తండ్రి ఆచూకీ తెలుసుకోవడం కోసం ఆశ్రమానికి వెళ్ళింది. దారిలో సౌమ్యకి కన్నీళ్లు ఆగడం లేదు. అజయ్ తన తండ్రి బాధ్యతను తీసుకుని ఉండుంటే తన తండ్రి ఇప్పుడు ఇలా వెళ్ళిపోయి ఉండేవాడు కాదేమో అని మనసులోనే అనుకుంటూనే ఉంది. సుధాకర్ తన తండ్రిని ఇంట్లో ఉంచుకోవడానికి ఒప్పుకుని ఉండుంటే తన తండ్రికి ఈ పరిస్థితి వచ్చేది కాదు అనుకుంటూ ఉంది. ఆడవాళ్ళు ఎంత నిస్సహాయులు! కన్నతండ్రి విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకునే అధికారం గాని హక్కు గాని నాకు లేకుండా పోయాయి అని చాలా ఏడ్చింది సౌమ్య. ఏడుస్తూనే సౌమ్య ఆశ్రమానికి చేరుకోగానే వృద్ధాశ్రమం మేనేజరు ఈ లిస్టులో శ్రీనివాసరావు గారికి కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ ఉన్నారని రాసుంది. అలాంటప్పుడు నువ్వు ఒక్కదానివే ఎలా వచ్చావు అని అడిగారు. వెంటనే సౌమ్య ఈ ప్రపంచంలో సంబంధాలన్నీ చూడ్డానికి మాత్రమే పనికొస్తాయని, మనం బాధలో ఉన్నప్పుడు ఎవ్వరూ మనవాళ్ళు కాదని మా నాన్నగారికి ఎప్పుడో అర్థమైంది. దేవుడు ఇలాంటి పిల్లల్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు అని తప్పకుండా దేవుణ్ణి ప్రార్థిస్తాను నేను.
నేను ఆయన కూతుర్ని, ఆయనకు నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. ఏం చేయాలన్నా నేనే చేస్తాను, చెప్పండి అనగానే అప్పుడు ఆశ్రమం మేనేజరు శ్రీనివాసరావు గారు రాసిన ఒక కవర్ని సౌమ్యకిచ్చాడు. అందులో ఒక లెటర్ ఉంది. సౌమ్య ఆ లెటర్ని ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. అమ్మా సౌమ్య, ఈ ప్రపంచంలో నువ్వు నిస్సహాయంగా ఉన్నంత వరకు నిన్నెవ్వరూ పట్టించుకోరు. నువ్వు నీ కాళ్ల మీద నిలబడాలని నేను కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి నా కూతురుకి గౌరవంగా బ్రతకమని, ఎవ్వరి మీద ఆధారపడకుండా తన కాళ్ల మీద తను నిలబడాలని నేర్పించాను. తనకి చదువు కూడా చెప్పించాను. కానీ అలాంటి నువ్వు ఇప్పుడు నీ భర్త మీద ఆధారపడి బ్రతుకుతున్నావు. ఏ సంపాదన లేని భార్యకి చాలామంది భర్తలు విలువివ్వరు. సరిగ్గా నీ భర్త కూడా అలాంటి వాడే. ఎవ్వరూ లేకపోయినా సరే నువ్వు ఎవ్వరి మీద ఆధారపడకుండా నీ బ్రతుకు నువ్వు బ్రతకగలగాలని నేను కోరుకుంటున్నాను. నా అకౌంట్లో మిగిలిన డబ్బుల్లో సగం డబ్బులు నీ పేరు మీద బ్యాంకులో వేశాను. ఆ డబ్బులకు సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ పేపర్లు ఇవి. నేను ఊర్లో ఉన్న మన ఇంటికి వెళ్ళిపోతున్నాను. నా దగ్గరున్న మిగిలిన డబ్బుతో మన ఊర్లో ఉన్న మన ఇంట్లో ఒక ఆశ్రమం నడిపించాలని ఆశపడుతున్నాను. పొలం మీద వచ్చే కౌలు డబ్బులు, ఈ ఇరవై లక్షల మీద వచ్చే వడ్డీ డబ్బులతో ఊర్లో ఉన్న ఇంట్లో ఆశ్రమాన్ని మొదలుపెట్టి నాలాంటి నిర్భాగ్యులైన తల్లిదండ్రులు కొంతమందికైనా ఆశ్రయాన్ని కల్పించాలని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నీకు నేను ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు నీకోసం ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను. ఈ డబ్బుని నీ పేరు మీదకి మారుస్తున్నాను. నీకంటూ ఒక ఆధారం ఉంటే నువ్వు నీ సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ ఆస్తిలో మీ అన్నయ్యకి ఎలాంటి వాటా ఉండదు. ఎందుకంటే తనకు ఇవ్వాల్సిందంతా నేను ఎప్పుడో ఇచ్చేశాను. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ లెటర్ చదువుతూ ఉన్నప్పుడు సౌమ్య కళ్ళన్నీ కన్నీళ్లతో నిండిపోయాయి. సౌమ్య తన తండ్రి ఆశ్రమం నుంచి వెళ్ళిపోయారు అన్న విషయం సుధాకర్కి ఇంకా అజయ్కి తెలియజేసింది. కానీ వాళ్ళిద్దరూ ఆయన గురించి ఆలోచించడానికి కానీ అక్కడికి రావడానికి కానీ కుదరదని చెప్పేశారు. కొన్ని రోజుల తరువాత సౌమ్య తన తండ్రి ఇచ్చిన డబ్బులతో సిటీలో ఒక చిన్న ఇల్లు కొనుక్కొని సుధాకర్తో విడాకులు తీసుకుంది. సుధాకర్ ఆమెను క్షమాపణలు చెప్పినా సరే సౌమ్య తన క్షమాపణని అంగీకరించలేదు. నీ క్షమాపణలతో నాకు అవసరం లేదు. నీకు కొంచెమైనా బుద్ధి, జ్ఞానం, నువ్వు చదువుకున్న చదువు నీకు నేర్పిన సంస్కారం ఏమైనా నీకుండుంటే ఆ రోజు నా తండ్రి గుండె ముక్కలైపోయేలా మాట్లాడేవాడివే కాదు. నీ తల్లిదండ్రుల బాధ్యత నేను తీసుకోవాలి, అది నాకు ముఖ్యమని భావించే నువ్వు నా తండ్రిని భారంగా భావించేవాడివే కాదు. ఆ రోజు నువ్వు ఏమన్నావు? నేనే నీ మీద ఆధారపడి బ్రతుకుతున్నాను అన్నావు కదా. ఇక మీదట నీ మీద ఆధారపడి బ్రతకాలని ఆశ నాకు లేదు.
ఆ రోజు నా పిల్లల కోసం ఈ ఇంటిని, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలన్న ఆలోచనతో నేను ఉద్యోగం మానేశాను. కానీ ఈ రోజు నా కోసం నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని నువ్వు లెక్కలు వేసుకోవడం చూశాక నా జీవితం నేను జీవించాలని నిర్ణయించుకున్నాను. ఈ రోజుతో మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయింది. ఇంకెప్పుడూ జీవితంలో నన్ను కలవడానికి ప్రయత్నించొద్దు. ఒక భార్యగా నాకు, ఒక మామగారిగా నా తండ్రికి నువ్వు ఇచ్చిన విలువని నేను ఈ జీవితంలో మర్చిపోలేను అని చెప్పి సౌమ్య తన పిల్లలతో కలిసి వేరుగా జీవించడం మొదలుపెట్టింది. సౌమ్య తన తండ్రి ఇచ్చిన డబ్బులతో ఒక ఇల్లు కొనుక్కొని తిరిగి మళ్ళీ ఉద్యోగంలో చేరింది. కష్టపడి పనిచేసే మహిళకి ఏ పురుషుడి మద్దతు అవసరం లేదు అని నిరూపించింది. ఇప్పుడు సౌమ్య తన తండ్రిని తనతో పాటు ఉంచుకుని చూసుకోవాలనుకున్నా సరే శ్రీనివాసరావు గారు ఒప్పుకోలేదు. ఆయనే స్వయంగా ఎంతో మంది ఆయన లాంటి వృద్ధులకి ఆసరాగా, భరోసాగా మారారు. సౌమ్య మాత్రం తన తండ్రిని అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తూ ఉండేది. మరోవైపు కొన్ని రోజుల తర్వాత అజయ్ ఉద్యోగం పోగొట్టుకొని సహాయం కోసం సౌమ్య దగ్గరకు వచ్చాడు. కానీ సౌమ్య అజయ్కి సహాయం చేయడానికి నిరాకరించింది. భార్యాభర్తలిద్దరూ ముఖాలు వేలాడేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీనివాసరావు గారు కూడా కొడుకుకి ఎలాంటి సహాయము చేయాలనుకోలేదు. శ్రీనివాసరావు గారు తన తరువాత ఆ ఆశ్రమం బాధ్యతలన్నీ సౌమ్యకు అప్పచెప్పారు. పెళ్ళైన తరువాత ఒక ఆడపిల్ల నిస్సహాయంగా ఎందుకు మారిపోవాలి? ఒక కోడలుగా అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత అత్తామామల బాధ్యతని, పిల్లలు, భర్త వీళ్ళందరి బాధ్యతని తీసుకుంటున్న తను తల్లిదండ్రుల బాధ్యతని ఎందుకు తీసుకోకూడదు? ఒక అమ్మాయి తన తల్లిదండ్రుల ఆస్తిలో వాటా తీసుకుంటున్నప్పుడు తల్లిదండ్రుల బాధ్యత మాత్రం తీసుకోవడానికి అత్తింటి వాళ్ళు ఎందుకు ఒప్పుకోరు అని ఆలోచిస్తూ ఉంది సౌమ్య. ఎప్పటికీ తను ఎవ్వరి మీద ఆధారపడకుండా తన సొంత కాళ్ల మీద నిలబడేలా చేసిన తండ్రికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. ఇదండి ఈ రోజు కథ.